నగరంలోని స్థానిక మారుతి నగర్లోని Sneha society for rural reconstruction దివ్యాంగుల పాఠశాలలో బుధవారం పండిట్ దీన్ దయాళ్ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి మరియు సీనియర్ సివిల్ జడ్జి పద్మావతి హాజరై స్వర్గీయ పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ చిత్ర పటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులార్పించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ దార్శనికుడు మరియు సమాజహితం కొరకు ఆలోచించే వ్యక్తి అని, ప్రభుత్వం ద్వారా అమలు జరిగే కార్యక్రమాలన్నీ సమాజంలోని అట్టడుగు వర్గాల్లోని చివరి వ్యక్తి వరకు చేరాలని ఆమె ఆకాంక్షించారు. అంధ విద్యార్థులు పాటలు చాలా చక్కగా పాడుతారని, వాద్య పరికరాలు చక్కగా వాయించగలుగుతారని, వీరి అందరిక సంగీతంలో డిప్లొమా సర్టిఫికెట్స్ అందించడానికి ప్రభుత్వ సంగీత కళాశాలను సంప్రదించాలని స్నేహ సొసైటీ కార్యదర్శికి సూచించారు. అంధ విద్యార్థులకు కాలర్ మైక్ను అందించడానికి కృషి చేస్తామన్నారు. అదే విధంగా వారికి ఒక మ్యూజిక్ టీచర్ను ఏర్పాటు చేసి వారికి సంగీతంలో శిక్షణ ఇప్పించేలా స్నేహ సొసైటీ కార్యదర్శికి చెప్పారు. కార్యక్రమానికి గౌరవ అతిథులుగా విజయభాస్కర్ అసిస్టెంట్ కమిషనర్, జిల్లా విద్యాశాఖ డా. రాజశ్రీ, అసిస్టెంట్ సివిల్ సర్జన్ డా. అనుష్క, అసిస్టెంట్ ప్రొఫెసర్ డా. నిఖిత, దంత వైద్య నిపుణురాలు పాల్గొని ప్రసంగించారు. కార్యక్రమంలో అంధ విద్యార్థులు పాటలు పాడి అందరిని అలరించగా మానసిక దివ్యాంగులు మెగా మరియు నృత్యాలతో అందరిని ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా 13 మంది అంధ విద్యార్థులకు టాకింగ్ గడియారాలను అందజేయడం జరిగింది. కార్యక్రమంలో స్నేహ సొసైటీ కార్యదర్శి ఎస్. సిద్దయ్య, కార్యవర్గ సభ్యుడు Shyamundar Ladda, principal S. Jyothi, local project committee chairman Babagoud, vice chairman Jeevanrao, vice principal Rajeshwari పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను, డాక్టర్లను ఘనంగా సన్మానించారు. అనంతరం దివ్యాంగులకు మందులు పంపిణీ చేశారు.
లో ఉన్నటువంటి చివరి వ్యక్తి వరకు బెనిఫిట్స్ అనేవి కూడా చేరాలి అనేది ఆయన యొక్క ఉద్దేశం. దట్టు మనకి గాంధీ గారు చెప్పారు కదా గ్రామ స్వరాజ్యాల గురించి, వాటి యొక్క ప్రిఫరెన్స్ గురించి. అలాగే గ్రామాలలో ఉండే వాళ్ళు స్కిల్డ్ పర్సన్స్గా ఉండాలి. ఎందుకంటే పట్టణాలలో ఉండే వాళ్ళు డెవలప్ అయిపోతుంటారు, టెక్నాలజీ వాళ్ళ దగ్గరలో ఉంటుంది, నేర్పించే ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి, వాళ్ళు ముందుకు వెళ్ళిపోతుంటారు. కానీ మరి పల్లెటూళ్ళ సంగతి ఏమిటి? వీళ్ళు అక్కడే పుట్టి అక్కడే చదువుకుంటారు, పెద్దగా బయటికి రారు. వీళ్ళని స్కిల్ డెవలప్మెంట్ అనేది వీళ్ళకి చాలా అవసరం. కాబట్టి ఆయన ఉద్దేశం ఏంటి అంటే ఈ స్కిల్ డెవలప్మెంట్ అనేది గవర్నమెంట్స్ అన్నీ కూడా ప్రజల వద్దకు, అంటే రూరల్ పీపుల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళలో స్కిల్స్ డెవలప్ చేయాలి అనేది ఆయన ఉద్దేశము. దానికి అనుగుణంగానే మన ప్రధానమంత్రి గారి అయితే ఏంటి, అవన్నీ కూడా రూపొందుతున్నాయి. అయితే స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి సిద్ధయ్య గారికి ఇక్కడ ఒక మాట చెప్పదలుచుకున్నాను. మేము లాస్ట్ టైం ఇలాగే ప్రోగ్రామ్ చేయాల్సి వస్తే స్కిల్ డెవలప్మెంట్ కింద ఒక ఇన్స్టిట్యూషన్ నిజామాబాద్లో ఉంది అంటే అక్కడికి వెళ్దామని ట్రై చేశాము. అయితే వాళ్ళు వికలాంగులు ఎవరిని చేర్చుకోవట్లేదు మేడం, ఇక్కడ ఓన్లీ రూరల్ పీపుల్ ఎవరో ముగ్గురు నలుగురు ఉన్నారు, వాళ్ళ వరకే చెప్తున్నామన్నారు. అయితే ఈ దిశగా మనకి రైట్స్ ఉన్నప్పుడు మనము ఎందుకు వదులుకోవాలి అని నాకు అనిపించింది. ఎందుకంటే నేను ఎంక్వైరీ చేస్తే వీళ్ళకేం లేవు బెనిఫిట్స్ అనేసి వాళ్ళు మూసేశారు, ఏం చేయట్లేదు అంటున్నారు సార్. అది మీరు ఒక్కసారి ఇనిషియేటివ్ తీసుకోండి. ఒకవేళ పెట్టాల్సి ఉంటే కనుక మనమంతా వాళ్ళకి బెనిఫిట్ అయ్యేటట్టుగా ఏదైనా వాళ్ళు కూడా ఫోర్స్ చేయొచ్చు, వాళ్ళకి ఎందుకు పెట్టట్లేదు అని అడిగి కానీ పెట్టిద్దాం సార్. అది ఒకటి. ఎందుకంటే ఇప్పుడు మనకి భారతదేశంలో కూడా ఎంతోమంది ఇంజనీర్స్ బయట కూర్చుంటా ఉన్నారు, మామూలు వాళ్ళు చదువుకొని కూడా. కాకపోతే మనకు ఉన్న బ్రాండ్ మార్క్ ఏంటి, వీళ్ళకి స్కిల్స్ లేవు అంటున్నారు. ఇంజనీరింగ్ పట్టా ఉంటుంది, స్కిల్స్ లేవు అనేసి మనకి శాలరీస్ తక్కువ ఇవ్వడం, ఈవెన్ ఇంజనీరింగ్ అయిన వాళ్ళకు కూడా 10,000 20,000 ఇచ్చి ఉద్యోగాలు చేయించుకుంటున్న సందర్భాలు మనం చూస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు మనకి ఇప్పుడు మీరందరూ పాటలు పాడారు, నాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే దేవుడు ప్రతి వాళ్ళకి ఏదో ఒక స్కిల్ ఇస్తాడు. ఇక్కడ ఉన్న ఆడపిల్లలు ఇంత మంచి ఎంత మంచిగా పాడుతున్నారు వాళ్ళు, అంటే వాళ్ళకి పాటల జ్ఞానం ఉంది. కానీ దాన్ని కరెక్ట్గా మనం గనక నేను ఇప్పుడే సజెస్ట్ చేస్తున్నాను మేడం, వీళ్ళకి సంగీత టీచర్ ఎవరైనా ఉంటే చూడండి, బేసిక్స్ నేర్పించగలిగితే వాళ్ళకి సంగీతంలో కూడా ఒక డిప్లొమా ఇప్పించచ్చు మనం. ఇప్పుడున్న పిల్లలందరూ పాడుతున్నారు కదా, ప్రతి వాళ్ళు, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ పాడతారు, పిల్లలకి గ్రాస్పింగ్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి ఒక టీచర్ని కనుక మనం పెట్టగలిగితే సంగీతంలో డిప్లొమా ఉంటుంది, it is a course. ఆ డిప్లొమా ఉంటే మీకు కూడా ఆపర్చునిటీస్ ఎట్లా అంటే రేపు పొద్దున స్కూల్లో కూడా టీచర్స్ పోస్టులు ఉంటాయి, కాలేజ్ లెవెల్లో ఉంటాయి, అన్ని చోట్ల కూడా మ్యూజిక్ టీచర్ పోస్టులు ఉంటాయమ్మా, అవి కూడా మనం కొట్టుకోవచ్చు. లేదు అంటే మనకి ఇప్పుడు యూట్యూబ్లు అవి ఇవి అంటే సంగీతం కనుక వచ్చి ఉంటే మీరు ఇంట్లో కూర్చొని చిన్న నేర్పించినా కూడా డబ్బులు వచ్చే సదుపాయం కూడా ఇప్పుడు ఉన్నాయమ్మా. అందుకని ఏంటంటే మీకు భగవంతుడు ఇచ్చిన దానికి బ్లైండ్నెస్ అయితే ఇచ్చాడు, కానీ మీకు టాలెంట్ ఎక్కువ ఉంటుంది, గ్రాస్పింగ్ ఎక్కువ ఉంటుంది, గొంతులు బాగున్నాయి, అందరూ పిల్లలు అందరూ కూడా చాలా బాగా పాడుతున్నారు. కాబట్టి సిద్ధయ్య గారిని సజెస్ట్ చేస్తున్నాం, ఒక మ్యూజిక్ టీచర్ని కనుక బాగా నేర్పిస్తే, ఉత్త నేర్పించడం కాదు, వాళ్ళు డిప్లొమా దాకా తీసుకుపోవాలి. మనం ఒక డిప్లొమా ఇప్పించగలగాలి, ఒక డిగ్రీ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఉత్తగా పాటలు పాడితే అందరూ చప్పట్లు కొడతాం, వెళ్ళిపోతాం, నో యూజ్. ఆమె పాడినా అని ఉంటుంది, బయటకు వెళ్తే.